తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతి సతశరసిత్తమధ్యాపయంతి స్వచిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடு கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருள வல்ல பல்வதியாய் நாடு நீ வேங்கடவர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఇప్పటి వరకు ముందుగా మనం ఏ పాత్రల్లో ముందుగా ఏం జరిగిందో తెలుసుకుందాం. ఒకటవ పాసురం నుంచి ఐదవ పాసురం వరకు అమ్మ ఏం తెలిపారు? భగవన్ ముఖ ఉల్లాసపరమైన మన నోముకు కాలాన్ని అనుష్ఠాన ఫలాన్ని అనుగ్రహించారు. ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు రుచి కలిగిన వారందరినీ అమ్మ ఉద్బోధించిన లేపిన వైనాన్ని ఆస్వాదించగలిగాం. పదహారవ పాసురం నుంచి నందగోపులు వారి యొక్క క్షేత్రపాలక ద్వారపాలకులని లేపి వీళ్ళ నుంచి అనుజ్ఞను పొందారు. పదిహేడవ పాసురంలో ద్వారపాలకులు కోవెల తలుపులు తెరిచి ఈ గోపికలందరినీ కూడా లోపలికి ప్రవేశింపజేస్తే వాళ్ళు లోపలికి వెళ్ళి శ్రీ నందగోపాలుడిని, యశోదామాతని, శ్రీకృష్ణుని, బలరాముణ్ణి నిద్రలేపిన వైనాన్ని మనం తెలుసుకున్నాం. శ్రీ నందగోపుల వారంటే ఆచార్యులని, యశోదాదేవి అంటే తల్లి స్థానంలో ఉన్న తిరుమంత్రమని, బలరాముడు అంటే భాగవతోత్తములు అనే విధంగా మనం తెలుసుకున్నాం. వీళ్ళందరూ కూడా ఆండాళమ్మ గోష్ఠితోటి చేరికయ్యి ఏ కార్యం మీద మీరందరూ వచ్చారు అనే వాళ్ళందరూ అడిగితే మన ఆండాళమ్మ గోష్ఠి ఇలా అంటున్నారు, శ్రీకృష్ణుని సేవించుకుందామని వచ్చాము అని అంటున్నారు. ఓ అలాగా, కృష్ణుడు ఈ భవనంలో లేడు, నీలా భవనంలో ఉన్నాడు అని వాళ్ళు సెలవిచ్చారట. సరే అని అందరూ కలిసి నీలా నీలా భవనానికి వెళ్ళారు. మీతో పాటు మేము కూడా వస్తామన్నారట నందగోపుల వారు. గోష్ఠి అంతా వచ్చారు. అందరూ కలిసి నీలాదేవి నిద్రిస్తున్న భవనానికి చేరుకున్నారు. ఆచార్యుడు ఉపదేశిస్తున్నారు, అమ్మా నేను లేచాను, నందగోపుడైన నేను, యశోద, బలరాముడు లేచారు. బాగుంది. శ్రీకృష్ణుడు నిద్ర నుంచి లేవాలని అనుకోవాలి అంటే శ్రీకృష్ణుని లేపే పద్ధతి ఇది కాదు అనే విధంగా ఉద్బోధించారట.
ఆ కృష్ణ పరమాత్మకు అత్యంత ప్రియురాలు మన మనకందరికీ కూడా పురుషకారిని నీలాదేవిని నప్పిన్న పిరాటిని మనం ఉద్బోధిద్దాం అనే విధంగా ఉపదేశాత్మకంగా తెలియజేశారు. అలానే అని మన ఆండాళ్ళమ్మ గోష్ఠి అంతా కూడా పురుషకారభూతురాలైన నప్పిన్నను మేల్కొల్పు చేసే విధంగా చేశారు. మరి నీలాదేవి లేచిందా, తలుపు తీసిందా చూద్దాం. అమ్మ నీలాదేవి తలుపు తెరవడానికి లేవబోతున్నారు. కృష్ణుడు నాకంటే ముందు నువ్వు కనిపించకూడదు అనే విధంగా నప్పిన్న పిరాటి వారిని లేవనీయకుండా చేస్తున్నాడు. ఇదంతా కిటికీ ద్వారం నుంచి చూస్తున్నారు మన ఆండాల్ గోష్ఠి అంతా. సరే, నీలాదేవిని కృష్ణుణ్ణి కలిపి లేపి ఉద్బోధిస్తున్నారు మనకి ఈ పాసురంలో. కుత్తు వెలక్కిరియ కోట్టు కాల్ కట్టిన్ మేల్ మెత్తెండ్ర పంచసైనత్తిన్ మేలేరి கொத்தலர் பூங்குழலர் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாம் வாய் திருவாய் மெத்தனங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் தேலது ஒட்டை கான் எத்தனை ஏனும் பிறவார்த்த கில்லாயால் తత్తవమండ్రు తగవే లోరింబావాయ్.
బేసికల్లీ చరణం చరణాన్ని ఏమో చేసేసి.
దీనికి మనం ప్రతిపాద ప్రతిపదార్థం చూద్దాం. కుత్తు విళక్కు గుత్తు దీపములు ఎరియా ప్రజ్వలించుచుండగా కోర్టు కాల్ దంతపు కోళ్లు గల కట్టిన్ మేల్ మంచంపై మెత్తెన్రా మెత్తనైన పంచసైనత్తిన్ మేల్ ఐదు గుణములు గల పాన్పుపై ఏరి అధిరోహించి కొత్తు గుత్తులుగానున్న అలర్ వికసించిన పూంగుజల్ పూలు ముడిచిన కేశపాసం గల నప్పిన్నై నీలాదేవి యొక్క కొంగై మేల్ స్తనములపై వైత్తు కిడంద తన శరీరము అనుకుని పరుండిన మలర్ వికసించిన మార్ప వక్షస్థలము కలవాడా వాయి తిరవాయ్ నోరు తెరిచి ఒక మాట పలుకుము మై కాటుకున దాల్చిన తడం విశాలమైన కన్నినాయ్ కన్నులు గలదాన నీ నీవు ఉన్మా ఉన్మణాలనై నీ వల్లభుని ఎత్తనై పోదుం ఒక్క క్షణకాలమైనను తువిలడ ఒట్టైకాన్ లేవనీయవా ఏమి ఎత్తనై ఏదుం ఎంత మాత్రమైనను పిరువు ఎడబాటును ఆత్తగిల్లాయ్ ఓర్వలేని దానవు ఆల్ ఆశ్చర్యము తత్వమన్రు నీ స్వరూపం కాదు తగవన్రు నీ స్వభావం కాదు అని ప్రతిపదార్థము చెప్తున్నారు.
మనిషికి ఎన్ని శాస్త్రాలు బోధించినా శృంగారం అనేది ఎప్పుడూ మనిషి పైన ఆధిక్యం చూపుతుంది. శృంగారం అనేది శరీరాన్ని క్షీణింపజేసేది, కానీ దానిని మనిషి ఇష్టపడతాడు. దైవం మీదకి దృష్టి పెడితే మన ఆత్మకు మంచిది. కానీ శృంగారంతో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకి కనిపిస్తాయి. వాటిల్లో భగవంతునికి అమ్మవారికి మధ్య ఒక దివ్య లీలారత్నం ఒకటి కనిపిస్తుంది. ఇదంతా భగవంతుని గురించి ఎందుకు అనిపిస్తుంది? కమలాకుచ కస్తూరి కర్దమాంకిత వక్షసే ఏదవాద నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. అమ్మ తన వక్షస్థలానికి కుంకుమ ప్రాత్రములను రచించుకుంది. ఆయన ఆలింగితుడై దేహమంతా పూను పూసుకున్నాడు. ఓహో, అలాంటి స్వామి నీకు మంగళం. ఏమిటండి ఈ వర్ణన అని అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా తప్పు అని చెప్పేవారు కొందరున్నారు. కానీ ఈ వర్ణనలు చెప్పేది జగత్ కారణమైన పరమాత్మను మరియు జగన్మాత అయిన అమ్మను. వారిరువురు శృంగారమే లేకపోతే నీకు జన్మ అనేది ఉందా? లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ లభించింది. కర్మభారం తొలగించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతుకేనా? స్వామిని స్తుతించడానికి వచ్చామని తన సుకుమారమైన చేతులకున్న గాజుల మధురధ్వనితో తలుపులు తెరవమని నీలాదేవిని ఆండాళ్ తల్లి ప్రార్థించింది ముందు పాసురంలో. ఇప్పుడు ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ప్రార్థన ఆలకించి నీలాదేవి తలుపు తెరవబోగా మన వారికి ఎదురు ఎదురుకుండా ఈమె ఉండరాదని శ్రీకృష్ణుడు ఈమెను తలుపు తెరవనీయక ఆమెను కౌగలించి పడక నుంచి లేవనీయకుండా శ్రీకృష్ణుని మేల్కొలుపు అమ్మ అని పదే పదే ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి నీలాదేవిని వేడుకుంటున్నారు. చాలా అద్భుతంగా సాగుతోంది భార్యాభర్తల యొక్క అనురాగం. ఎంత పొందుపరిచారో ఈ పాసురంలో. మన ఆండాళ్ యొక్క గోష్ఠి అంతా కిటికీ ద్వారంలోంచి వీక్షిస్తున్నారు అనే విధంగా మనము చెప్పుకుంటున్నాం కదా. ఆ ద్వారం నుంచి వీక్షిస్తుంటే వారికి దీపాల యొక్క ప్రకాశం కనిపిస్తుంట. చుట్టూ కూడా దీపాలు వెలుగుతున్నాయి. అలానే ఆ మంచం కూడా ఎలా తయారు చేయబడింది? ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు కలిగిన మంచం అన్నమాట. మనం తొమ్మిదో పాసురంలోనే మనకు ఆండాళ్ తల్లి ఆనాటి గోపి గోపిక యొక్క ఇంట్లో ఏ విధంగా దీపాలు ఉన్నాయో తూమణి మాడత్తు చిత్తం విడక్కిరియా అనే విధంగా దీపాలు వెలుగుతున్నాయి అనే విధంగా చెప్పారు. అక్కడ అక్కడ ఏకాంతంగా ఉన్న గోపిక ఆవిడ దీపాల వెలుగులో తెల్లవారింది అని కూడా దీపాలను నిలపకుండా ఇంకా పడుకుని ఉంది సుఖంగా తన శయ్య మీద. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరూ ఉన్నారు గదిలో. తెల్లవారినా కూడా వారు దీపాలను పూర్తి కానివ్వకుండా, మిథునం చేయకుండా దీపాల చుట్టూ వెలిగే విధంగా ఆ ప్రకాశంలో అమ్మ నాన్న చాలా వైభవోపేతంగా ప్రకాశవంతంగా గోచరమవుతున్నారు, కనిపిస్తున్నారు. అలానే ఆ శయ్య కూడా ఎలా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు కలిగిన శయ్య అన్నమాట. పదిహేనవ పాసంలో చెప్పారు, వల్లానే కొండ్రానే మదం కలిగిన బాగా బలం కలిగిన కోలే పీడాన్ని సంహరించిన వాడు అనే విధంగా అమ్మ కీర్తించింది కదా. అలా సంహరించినప్పుడు ఆ ఏనుగు దంతాన్ని ఈ నప్పిన్న వారికి చక్కగా కానుకగా స్వామివారు ఇచ్చారు. అటువంటి వారి యొక్క వీర సూచికానికి తగ్గట్లుగా ఆవిడ గారు చక్కగా ఆ ఏనుగు దంతాన్ని మంచం యొక్క కోడుగా తయారు చేయించుకుని ఈవిడ అమర్చుకుని శయనించి ఉన్నారట. ఈ నప్పిన్న పిరాట్టి వారి యొక్క మామగారు కూడా ఎంత బలశాలో మనకి పద్దెనిమిదవ పాసురంలో చెప్పారు. ఉన్నుమత కళిత్త నోడాద తోల్వళియన్, ఎటువంటి గొప్ప గొప్ప ఏనుగులు ఉంటాయి, అటువంటి ఏనుగులు కలిగిన వారు, అలానే అసలు మడం తిప్పడి భుజబలం కలిగిన వారు వారి మామగారు. అటువంటి మామగారికి కోడలు, ఇటువంటి భర్త గారికి భార్యామణి నప్పిన్న పిరాట్టి వారు. ఇంక ఈ నప్పిన్న పిరాట్టి వారు గుత్తులు గుత్తులుగా ఉన్న పుష్పాల యొక్క మొగ్గలని ఆవిడ రాత్రిపూటే తలలో ముడుచుకుని పడుకున్నారట. అవి తెల్లారేసరికి వికసించాయి. ఆ పుష్పాలన్నీ ఎంతో చాలా మధురంగా సుగంధ పరిమళాలు వికసించాయట. అటువంటి వికసించిన పుష్పాల్ని తలలో పెట్టుకుని ఈవిడ నిద్రిస్తుందిట. అటువంటి అందమైన కేశపాసాలు కూడా ఈవిడ ఈ నప్పిన్న పిరాటి వారికి అటువంటి పుష్పాల్ని తలలో కేశపాసాలను ముడుచుకుని ఉన్న నీలాదేవి యొక్క వక్షస్థలం మీద పడుకుని ఉన్నారట. శ్రీకృష్ణ పరమాత్మ అటువంటి వక్షస్థలం మీద పడుకుని ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ కనీసం ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడవయ్యా అనే విధంగా స్వామివారిని కూడా ఉద్బోధిస్తున్నారు అమ్మ. సరే నన్ను పిలుస్తున్నారు కదా అని స్వామి లేవబోయారట. అదేమిటి, పురుషకార స్వరూపుడిని నేను కదా లేవవలసి, నాకన్నా ముందు మీరు లేవదు అనే విధంగా కృష్ణ పరమాత్మని వెనక్కి తీసేసుకుంటున్నారమ్మ, తన మీదకి తీసుకుంటున్నారు. ఇదంతా చూస్తున్నారు వీరంతా కిటికీలో. అందువల్ల ఆహా బాగుందమ్మా, ఇటుకతోటి ఎంత చక్కగా అలంకరించుకున్నావు, ఎంత విశాలమైన నేత్రాలు కలిగిన ఓ నీలాదేవి, నువ్వు ఇంత మోహమా, స్వామి మీద ఇంత మోహంతో ఉండడం తగునా? నీవు నీ మోహాన్ని వదిలి మా దగ్గరికి రావడానికి అంగీకరింపకుండా ఉన్నావేమమ్మా, స్వామిని అంత మాత్రం కూడా వియోగం నువ్వు సహించకపోతున్నావా? స్వామిని వదిలి ఇది నీ పురుషకార స్వరూపానికి స్వభావానికి కూడా తగినది కాదమ్మా అనే విధంగా ఆండాళ్ తల్లి ఉద్బోధిస్తున్నారు.
స్వామిని మాకు దయ చూపేటట్లుగా చేయవమ్మా అని అడుగుతున్నారు. దీపం అంటే శ్రీమన్నారాయణ తత్వాన్ని తెలిపేదే జ్ఞానం అనే ఒక దీపం. గుత్తి దీపం అంటే ఆ జ్ఞ అజ్ఞానాన్ని ప్రసాదించే ప్రమాణాలు. ఏమిటా ప్రమాణాలు? శృతి, స్మృతి, ఇతిహాస, పురాణాలు, ఆగమాలు. ఇవి గుత్తి దీపం అంటే. ఏనుగు దంతాలతో అమర్చబడిన మంచం వాటి యొక్క కోళ్ళు అంటే కోలే పీఠం అనే ఏనుగును మనం అహంకారంగా మనం ప్రవచనంలో తెలుసుకున్నాం. ఆ అహంకారంతో మనకి ఎలా వస్తాయి? కర్తృత్వంలో అహంకారము, భోక్తృత్వంలో అహంకారము, దాతృత్వంలో అహంకారము, శేషత్వంలో అహంకారాలు వస్తూ ఉంటాయట. అవి మనం తొలగింప చేసుకోవడం ఎలాగా? నేను చేస్తున్నానని భావించకుండా ఆ పరమాత్మే చేస్తున్నాడు అని భావించి ఉండాలట. అప్పుడు కర్తృత్వ అహంకారం తొలగింప చేసుకోవచ్చుట. భగవంతుడి అనుభవంతో కలిగే ఆనందం మనం మన కోసం అనుభవిస్తున్నాం అని అనుకోకుండా పరమాత్మ ముఖ వికాసం కోసమే మనం అనుభవిస్తున్నామని ఎరుక ఉంటే భోక్తృత్వ అహంకారం కూడా తొలగిపోతుంట. నేను భగవంతుణ్ణి తెలుసుకుంటున్నాను, తెలుసుకోగలుగుతున్నాను అని భావించకుండా పరమాత్మ కటాక్షంతో భగవద్జ్ఞానం కలుగుతున్నది, కలిగింది అని భావిస్తే జ్ఞాతృత్వ అహంకారం కూడా తొలగింపు చేసుకోవచ్చుట. నేను భగవంతుడికే చెందినవాడను అని భావించకుండా భగవంతుడే తనతో సర్వ కైంకర్యాలు చేయించుకుంటున్నాడని భావిస్తే శేషత్వ అహంకారం పోతుంట. ప్రకాశించ ప్రకాశించే దీపాలంటే మంగళ దీపరేఖ అంటూ ఉంటాం కదా అని అమ్మని అంటూ ఉంటాం. గోపవంశ మంగళ దీపమే అని కృష్ణుణ్ణి కూడా వ్యవహరిస్తూ ఉంటాం. ఈ ఇరువురి యొక్క తత్వాలే ప్రకాశించే జ్ఞాన దీప జ్ఞానమనే దీపాలు. ఇంకో విధంగా కూడా మనము సమన్వయం చేసుకోవచ్చు విపులంగా. ఈ మంచం యొక్క కోళని మనం భగవంతుడి యొక్క సృష్టిలో నాలుగు నాలుగు అన్ని అన్ని కూడా నాలుగు నాలుగుగా చెప్పుకోవచ్చు. దేహాలు నాలుగు, దేహ, మనుష్య, తిర్యక్, స్థావరాలు. వర్ణములు నాలుగు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఆశ్రమములు నాలుగు, బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాలు. భగవద్ భగవద్జనసారులు కూడా నాలుగు, ఆర్త, జిజ్ఞాసు, అర్థార్థి, జ్ఞానులు. పురుషార్థాలు నాలుగు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. మోక్షములు నాలుగు, సారూప్య, సాలోక్య, సామీప్య, సాయుజ్యములు. ఇలా నాలుగు నాలుగుగా మంచపు కోళ్ళని మనం సమన్వయం చేసుకోవచ్చు. అలాగే మోక్ష సాధనములు, మరణాంతకములు, యుగములు, యుగధర్మములు, వ్యూహములు, భగవద్గీతలు కూడా మనం నాలుగు నాలుగుగా చెప్పుకోవచ్చు.
పడకకిట ఐదు లక్షణాలు ఐదు గుణాలు ఉండాలట. వేసవికాలంలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా పరి ఉండాలి. పరిమళం ఉండాలట, తెల్లదనం ఉండాలట, మెత్తదనం ఉండాలట, చాలా విస్తృతత్వం కూడా ఉండాలట. ఈ ఐదు లక్షణాల్ని అర్థ పంచక జ్ఞానం అంటారు. మనం దీన్ని ఒక శ్లోకంలో కూడా తెలుసుకోవచ్చు. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః ప్రాప్త్యుపాయం ఫలం ప్రాప్తే తదా ప్రాప్తి విరోధి చ వదంతి సకలా వేదాః తేతిహాస పురాణకాః మునయశ్చ మహాత్మన మహాత్మానః వేద వేదాంత పారగాః. అంటే ప్రాప్యుపాయ, ప్రాప్యస్య బ్రాహ్మణ రూపం, పొందవలసిన భగవంతుని స్వరూపం అంటే చేరవలసిన స్నానం స్థానం అన్నమాట. ప్రాపృచ్ఛ అతనిని పొందునట్టి జీవుడి స్వరూపం అంటే జీవ పరమాత్మల విషయం. ప్రాప్యుపాయం ఆ విధంగా పొందడానికి ఉపాయంట. ఫలం ప్రాప్తే ఆ విధంగా పొందడం వలన అనుభవించే ఫల స్వరూపం. తదా ఇంతకాలం ఆ పురుషార్థాలను పొందకుండా ఉండేటట్లు అడ్డుపడే విరోధి స్వరూపం అంటే ప్రాప్తి విరోధి. వదంతి సకల వేద, ఈ ఐదు విషయాలను వేదాలన్నీ చెప్తున్నాయి. స ఇతిహాస, ఇతిహాస పురాణాలు కూడా చెబుతున్నాయట. మునయశ్చ మహాత్మానః, మునులు మహాత్ములు, వేద వేదాంత పారగా, వేదాలు వేదములు తెలిపేవారు ఈ ఐదు విషయాల్ని తెలియజేస్తున్నారు. ఏమిటి? స్వస్వరూపము, పరస్వరూపము, పురుషార్థ స్వరూపము, విరోధి స్వరూపము, ఉపాయ స్వరూపం అనే అర్థపంచక జ్ఞానం. ప్రాప్యమైన బ్రహ్మస్వరూపం పరబ్రహ్మ ప్రాప్తికి అర్హుడైన జీవుని యొక్క స్వరూపము, పరబ్రహ్మను పొందడానికి ఉపాయము, పరబ్రహ్మ ప్రాప్తిచే లభించే ఫలము, అలానే పరబ పరబంధ ప్రాప్తికి ప్రతిబంధకాలు అని ఈ అర్థపంచక జ్ఞానం కలిగే వారికి భగవదనుభవం చాలా సులభతరం అవుతుంది అనే అనే దానికి సందేహము లేదు. పువ్వులు వికసించడం అంటే కాలహ కలయత వహం, కాలస్వరూపుడు పరమాత్మ అటువంటి కృష్ణుడి యొక్క సంబంధంతో వికసించడానికి కారణమైంది. స్థలముపై ఆనుకోవడం అంటే జ్ఞానము భక్తి అనే విధంగా తెలుసుకోవాలట, తీసుకోవాలట. కేశపాసము అంటే వ్యామోహంనకు గుర్తు. గుర్తు గుర్తులుగా పుష్పాలంటే అనేక జీవాత్మల చేరిక. నీలాదేవి కృష్ణ పరమాత్మల యొక్క కలయిక అంటే ఒక శయ్య మీద స్వామి ఆశ్రయ దశలో అమ్మ జీవులను పరమాత్మతో చేర్చడం అన్నమాట. భోగ దశలో అమ్మ పరమాత్మలో అణిగి ఉండి జీవులతో సేవింపబడుతూ ఉంటారు. వీరిరువురు ఎప్పుడు వేదాన్ని శ్రవణం చేయడం ఎంతో శ్రేయోదాయకం అని మనకు మనందరికి కూడా ఆ, తెలుసు. కాటుక అంటే భగవత్ ప్రేమగా మనం సమన్వయం చేసుకోవచ్చుట. మాయ అంటే చే చేతనుడి యొక్క కంటి పొరను ఈ భగవత్ ప్రేమ అనే ఈ కాటుక తొలగింపజేస్తూ ఉంటుంట. నల్లదనం చల్లదనానికి గుర్తుగా వీటిని తీసుకోవచ్చుట. ఇక్కడ చల్లదనం అంటే వాత్సల్యం అని సమన్వయం చేసుకోవచ్చు. కంటి నల్లదనం అంటే భర్తృ ప్రేమ, పుత్ర వాత్సల్యం, ఈ రెండు గుణాలుగా మనం సమన్వయం చేసుకోవచ్చు. అంటే చేతనుల యొక్క అపరాధములన్నింటినీ కూడా స్వామికి కనబడకుండా చేస్తుందన్నమాట. స్వామి యొక్క నిరంకుశత్వాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మీదేవి అటువంటి కంటి నల్లదనమే అని ఇక్కడ మనము సూచనాత్మకంగా తీసుకోవచ్చు. పురుషకార స్వరూపిణి అయిన లక్ష్మీదేవి స్వామి కంటే ముందు మనల్ని దర్శనంకి ప్రసాది ప్రసాదించి మనల్ని ఉద్ధరించి పరమాత్మ దగ్గరికి, స్వామి దగ్గరికి చేర్చవలసిన కర్తవ్యం ఆవిడ బాధ్యత. అంటే అది అమ్మవారి బాధ్యత. స్వామిని నువ్వు విడవకుండా ఉన్నావేమమ్మా, నీకది తగదు కదా అనే విధంగా ఆండాళ్ తల్లి యొక్క ఉద్బోధన. వేదాన్ని మనం ఎప్పుడూ శ్రవణం చేయడం వల్ల దానిలో ఉన్న శక్తి తరంగాలన్నీ కూడా మనకి పౌనఃపుణ్యం ఒక అంటే సర్క్యులేషన్ గా అవుతూ ఉంటుందన్నమాట. మనలో చైతన్యాత్మకతను పెంచడానికి కూడా దోహదపడుతూ ఉంటుంది. కృష్ణ యజుర్వేదానికి తైత్తర్యం అనే పేరు రావడానికి ఒక చిన్న కథ ఉంది. తిత్తిరి అంటే తీతు పెట్టట. యాజ్ఞవల్క్యుడు బ్రహ్మరాజుడు అని ఒక మునిపుత్రుడు. అతడు యజుర్వేదంలో దిట్ట, వైశంపాయుడని ఋషి శిష్యుడు. ఒకానొక సందర్భంలో అహంకారంతో మాట్లాడిన యాజ్ఞవల్క్యుడికి యొక్క గురువు గారు కోపించి తన భర్త నేర్చుకున్న యజుర్వేదాన్ని అంతా కక్కేయమన్నాడు. శిష్యుడు అలాగే ఆ గురువు గారు చెప్పినట్టుగా చేశాట. అతడు కక్కిన యజుర్గణం రక్తసిక్తమైపోయిందనమాట. తిత్తిరి తిత్తిరి పక్షుల రూపంలో యజుర్గణ దేవతలు వచ్చి వాటిని శుభ్రంగా తిన్నారు. అప్పటి నుండి వాటికి తైత్తర్య అనే విధంగా పేరు వచ్చింది. వేదాన్ని ఆ విధంగా పోగొట్టుకున్న ఆ యజ్ఞవైక్యుడు సూర్యుని అనుగ్రహం కోసం ఘోరమైన తపస్సు చేశాడు. సూర్యుడు వాజి రూపంలో వచ్చి యజుర్గణాన్ని ఉపదేశించాట. జాగ్రత్త జాగ్రత్తగా ఉపదేశించాట జాగ్రత్తగా. ఇక్కడ వాజి అంటే ఏంటి అర్థం అంటే గుర్రంట. కాబట్టి అప్పటి నుంచి ఈ యజుర్వేద శాఖకు వాజసనీయ శాఖ అనే పేరు కూడా వచ్చింది. ఇది ఒక చిన్న కథగా ఉదహరించుకోవచ్చు. వేదాన్ని శ్రవణం చేయడం వల్ల ఎంతో భోగ్యమైన స్థితి, ఒక ఆనందం, లోపల మన శక్తి తరంగాలు ఏ విధంగా మనం పెంపొందించుకోవచ్చు అదే విధంగా ఒక మచ్చు తునక. ఎప్పుడూ పరమాత్ముని కాచి కాపాడుకుంటూ రక్షించుకుంటూ ఉంటాడు. ఒక పాన్పుగా మారి ఆదిశేషుడు ఆ ఆదిశేషుడు ఆదిశేషుడితో మనకి కలిగిన సంబంధం కూడా మనకి ఉండే జ్ఞానమే. ఆదిశేషుడి యొక్క శిరస్సు అనే భావించుకో శిరస్సు అని భావించుకోవచ్చు. ఒకటో శిరస్సు అర్థం ఏంటంటేట, నేను నీ వాడను అనే జ్ఞానమే ఆదిశేషుడి యొక్క శిరస్సులతో మొదటిది. ఆ అలా సమన్వయించుకుంటూ ఉంటారు ఒకటోది. రెండోది, నేను నాకు గమ్యం అనేది జ్ఞానమే, గమ్యం అనేది రెండో శిరస్సులో చూపిస్తుంది. నీవు తప్ప నాకు వేరే సాధనం లేదు అనే జ్ఞానంని మూడో శిరస్సుకు చూపిస్తుంది. నీ యొక్క సేవ చేయడం తప్ప వేరే లక్ష్యం లేదు, అది నాలుగో శిరస్సు చెప్తూ ఉంటారు. నిన్ను చేరడానికి ఎదురయ్యే అవరోధాలు నేను తొలగించుకునే వీలు లేనివి, నువ్వే తొలగించుకో అనే జ్ఞానమే ఐదవ శిరస్సు. ఈ ఐదు శిరస్సులతోటిని మనం స్వామిని కాపాడుకుంటూ ఉందాం. జై శ్రీమన్నారాయణ, జై రామానుజ. తప్పులుంటే మన్నించాలి స్వామి.
బాగుందండి, చాలా చక్కగా చెప్పారు శోభ గారు. చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. అర్ధపంచక జ్ఞానం చక్కగా వివరించారు. జై శ్రీ.
ఏదో నా జ్ఞానంతో కొన్ని విషయాలు సేకరించి చెప్పాలి చెప్పగలిగాను.
జై శ్రీమన్నారాయణ. భోగ్యంగా ఉందమ్మా శోభమ్మ.
చాలా బాగుందమ్మా. అడిగిన దాసోహాలు, అనేక అనేక దాసోహాలు.
జై శ్రీ
నేను అడిగిన దాసోహాలు చాలా బాగుందమ్మా, చక్కగా చెప్పారు. అడిగిన రామానుజ.
జై శ్రీమన్నారాయణ, జై రామానుజ. ధన్యవాదాలు స్వామి. నాకు ఈ ఇలాగా కొంచెం ఎంకరేజ్ చేసిన మా కస్తూరక్క, మా మణక్కకి దాసోహాలు తెలుపుకుంటూ
జయ రామానుజ. చాలా చక్కగా అనుగ్రహించారు, బాగుందమ్మా.
దాసోహాలు స్వామి. తప్పులు
మన గోష్ఠిలో వారు ఎవరైనా ఇంకా స్పందించవలసిందిగా ప్రార్థన, వారి అభిప్రాయం చెప్పచ్చు.
జై రామానుజ. బాగుంది అడిగిన, భోగ్యంగా చెప్పింది. కొత్త అయినా చక్కగా చెప్పిందండి, నేర్చుకుని చెప్తోంది ఇప్పుడిప్పుడే తను కూడాను. అయినా కూడా బాగా చెప్పింది అడిగాను. జై రామానుజ.
ధన్యవాదాలు కస్తూరి గారు.
జై రామానుజ. రేపు తిరిగి మళ్ళీ కలుసుకుందాం. కొత్త వారికి ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని అసలు సంకల్పించడం జరిగింది. అందులో కొత్త వారికి ముందుగా అవకాశం ఇద్దామని చెప్పేసి అని ఎనభై మంది ఉన్న గ్రూప్లో కనీసం ముప్పై మంది రాలేరా అని చెప్పేసి అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కానీ కొ- కొత్త వాళ్ళు కొంతమందే రావటం కొంచెం నిరాశపరిచినప్పటికీ ఆ కొత్త వాళ్ళని అలా ఇచ్చేసి పాత వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చెప్పడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ గోష్ఠిలో చేర్చి అన్వయింపజేస్తున్నాం. కొత్త వాళ్ళు ఇంకా వస్తే బాగుంటుందనే ఉద్దేశం. ఇంకా ఇప్పటికి కూడా ఎవరైనా చెప్తాము అంటే ఇంకా మనకు సమయం ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది, చెప్పుకోవచ్చు ఎవరైనా. అంటే ఇప్పుడని కాదు, ప్రతిరోజు కూడా మనకు కొత్త వాళ్ళు హాఫ్ అన్ అవర్లో చెప్పేస్తున్నారు, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఒకే పాసురాన్ని ఇద్దరు కూడా చెప్పొచ్చు. అట్లా ఇంకెవరైనా మన గోష్ఠిలోని వారు ముందుకు వచ్చినా ఇబ్బంది లేదు. జై రామానుజ.
చాలా ధన్యవాదాలు అ- అడిగాను.
రేపు కలుసుకుందాం.
మా చెల్లి శోభ చే- కిందటిసారి కొంచెం భయపడింది, అయినా కూడా ఈసారి మళ్ళీ పేరు ఇచ్చిందంటే మాకే చాలా ఆనందం అనిపించిందండి. మళ్ళీ చెప్తాను పర్వాలేదని మళ్ళీ కాన్ఫిడెన్స్తో తను ఇదే ఫస్ట్ టైం చెప్పడం, అయినా కూడా చక్కగా అన్నీ బాగా ప్రిపేర్ అయ్యి బాగా చెప్పింది. మీరు ఇలా చక్కగా అవకాశం ఇవ్వబట్టే మాకు ఈ- ఇలా ముందుకు రాగలుగుతున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది అడిగాను. జై శ్రీమన్నారాయణ.
అవును స్వామి, చాలా అవకాశం ఇలా ఫస్ట్ టైం అన్వయించుకోవడం నాకు, అందుకే ఫస్ట్ లో కొంచెం తడబాట్లయింది. ఈసారి కొంచెం కాన్ఫిడెన్స్ తో ఇచ్చాను స్వామి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు స్వామి. మాకు ఇలాగే మీరు ప్రోత్సహిస్తూ ఉంటే మేము కొంచెం భయం లేకుండా ఆ, ఈ నేర్చుకుంటూ ఇవన్నీ కొంచెం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం స్వామి మేము.
సంతోషం అమ్మా.
అమ్మా చాలా బాగా చెప్పారమ్మా. ఫస్ట్ టైం అన్నట్టయితే దాసరాలకైతే అనిపించలేదు. చాలా భోగ్యంగా ఉందమ్మా, అన్ని బాగా నేర్చుకుని బాగా చెప్పారు.
లేదమ్మా, ఇక్కడే ఫస్ట్ టైం నేను చెప్పడం అమ్మా. స్వామివారు మరి నాకు అలాగా మొన్న కొంచెం చెప్పలేకపోయాను, అయినా కూడా స్వామివారు నాకు అవకాశం ఇచ్చారంటే నాది అది చాలా నాకు చాలా ఆనందంగా ఉంది.
స్వామివారికి అనేక అనేక దాసోహాలు.
ధన్యవాదాలు. మాకు ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉండండి స్వామి, ఎప్పుడైనా మేము ఇలా చెప్పడానికి కూడా మేము ప్రయత్నిస్తూ ఉంటాం స్వామి.
ఓకే అమ్మా, తప్పకుండా మనం ముందు ముందు కార్యక్రమాల్లో కూడా మనం అన్వయించుకుందాం. అలాగే ఇంకా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మన కార్యక్రమాల్లో కూడా మీకు అవకాశాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జై రామానుజ.
ధన్యవాదాలు రామానుజ స్వామి, ధన్యవాదాలు.
రేపు కలుసుకుందాం.